Hello friends, welcome back to Maa Amme Naa Prapancham channel. So ఈరోజు మన వీడియో ఏంటంటే శ్రీశైలం ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం దర్శనానికి ఆఫ్లైన్లో అయితే మనం టికెట్స్ ఎలా తీసుకోవాలి, అదే ఆన్లైన్లో అయితే ఎప్పుడు బుక్ చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకోవాలి, ఆన్లైన్లో మనకి ఎన్ని రోజుల ముందుగా టికెట్స్ ఓపెన్ అవుతాయి అడ్వాన్స్డ్గా, సో ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. సో వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి. సో ముందుగా అయితే మనం ఆఫ్లైన్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఇష్టకామేశ్వరి ఆలయానికి దర్శనం టికెట్స్ మీకు ఆఫ్లైన్లో కావాలనుకుంటే ముందు రోజు అయితే ఇస్తారండి. అంటే ఒక రోజు ముందు అడ్వాన్స్గా అయితే టికెట్స్ అయితే ఇస్తారు. ఎక్కడ అంటే శ్రీశైల శిఖరం ఉంటుంది, శిఖరానికి పక్కనే మీకు Nekkanti jungle ride counter ఉంటుంది. సో అక్కడైతే మీకు టికెట్స్ అయితే ఇస్తారు. జంగిల్ రైడ్కి మీకు టికెట్స్ వచ్చేసరికి ఒకరోజు ముందుగా అయితే ఇస్తారు. అంటే మీరు రేపు దర్శనానికి వెళ్ళాలనుకోండి, సో ఈ రోజు ముందుగా అయితే మీకు టికెట్స్ అయితే ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు డిసెంబర్ 6, అంటే రేపు డిసెంబర్ 7 మనం దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నాం అంటే డిసెంబర్ 6 ఈ రోజు మనం టికెట్స్ అయితే తీసుకోవాలి దర్శనానికి. టికెట్ తీసుకుని డిసెంబర్ 7న మీరైతే దర్శనానికి అయితే వెళ్ళాలి. వెళ్ళే రోజు మళ్ళీ మీరు Nekkanti jungle ride counter దగ్గరికి వెళ్ళాలి. అక్కడి నుంచి మీకు జీప్స్ అయితే ఉంటాయి. జీప్లో అయితే మనం వెళ్ళి దర్శనం చేసుకుని అయితే రావాలి. సో ఇది offline process. Nekkanti jungle ride counter timings వచ్చేసరికి మీకు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అయితే తీసే ఉంటుందండి, తెరిచి ఉంటుంది. అంటే మీకు ఉదయం 8 గంటలకి కౌంటర్ అయితే ఓపెన్ చేస్తారు. కాకపోతే టికెట్స్ ఇస్తారు. కానీ జనం ఏంటంటే అక్కడ మీకు చాలామంది ముందు రోజు నైట్ అక్కడ పడుకొని, అంటే 12 ఆ టైంకి అయితే మీరు అక్కడ లైన్లో అయితే నుంచుంటున్నారు. చాలామంది 5 గంటలకి 4 గంటలకి, అంటే పీక్స్ టైం బట్టేది. సో ఆ టైంలో కూడా లైన్లో నుంచుంటారు. సో అప్పుడు కూడా మీకు కొంచెం వెనకాల ఉంటే కనుక లైన్లో మనకి టికెట్స్ దొరికే ఛాన్స్ ఉండదు. ఎందుకంటే ఈ టెంపుల్కి కేవలం 120 మందిని మాత్రమే రోజుకైతే అలో చేస్తారు. అంటే 120 టికెట్లు మాత్రమే ఇస్తారు. వాటిలో మీకు ఆన్లైన్లో అంటే ఆఫ్లైన్లో 104 టికెట్లు మాత్రమే ఇస్తారు. ఇప్పుడు నేను చెప్పాను కదా Nekkanti jungle ride counter అని చెప్పేసి, ఆ కౌంటర్ దగ్గర మీకు రోజుకి 104 టికెట్లు మాత్రమే ఇస్తారు. సో దానివల్ల తక్కువ ఇవ్వడం వల్ల ఏంటంటే జనాలందరూ కూడా ముందుగానే వెళ్ళిపోతున్నారు. 5 గంటలకి 4 గంటలకి వెళ్ళి కూడా అక్కడ లైన్లో నుంచి టికెట్స్ అయితే తీసుకుంటారు చాలామంది. సో ఆ తర్వాత నుంచి ఉన్న వాళ్ళకి ఇంకా 104 అయిపోయిన అనుకుంది టికెట్లు, ఇంకెవ్వరు 104 మాత్రమే ఇస్తారు రోజుకి. ఆ మిగిలిన 16 టికెట్లు 120 అని చెప్పాం కదా, 120లో 104 టికెట్లు మీకు ఆఫ్లైన్లో ఇస్తారు. మిగిలిన 16 టికెట్లు ఆన్లైన్లో ఇస్తారు. అది ఆన్లైన్లో కూడా ఎప్పుడు ఇస్తారు ఏంటనేది ఇప్పుడు మీకు వీడియో అయితే నేను చెప్తాను. సో ఆఫ్లైన్లోకి వచ్చేసరికి శ్రీశైల శిఖరం దగ్గర Nekkanti jungle ride counter ఉంటుంది. అక్కడ మీకు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అయితే టికెట్లు ఇస్తారు. 104 టికెట్లు మాత్రమే ఇస్తారు పర్ డేకి. అండ్ ఇంకొకటి మీకు టికెట్ ఒకరోజు అడ్వాన్స్ ముందుగా అయితే ఇస్తారు. ఆ రోజుకి ఆ రోజు అయితే ఇవ్వరండి. రేపు దర్శనం అయితే ఈ రోజు ఇస్తారు. సో అది గుర్తు పెట్టుకోండి. ముందుగా మనం టికెట్ అయితే ముందు రోజు తీసుకుని తర్వాత రోజు దర్శనానికి వెళ్ళాలి. సో మీరు శ్రీశైలం వెళ్తున్నట్లయితే కనుక ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనానికి వెళ్ళేవాళ్ళు సో మినిమం మీరు 3 డేస్ అయితే ట్రిప్ అయితే ప్లాన్ చేసుకోండి. 2 to 3 days అయితే మీరు ఖచ్చితంగా అయితే ప్లాన్ చేసుకోండి. అప్పుడే మీకు అన్నీ కూడా దర్శనం చేసుకోవడానికి అయితే కుదురుతుంది.
ఎందుకంటే ఒకే డేలో మీకైతే ఇవన్నీ అయితే అవ్వవు. సో ఇది ఆఫ్లైన్ ప్రాసెస్. ఆఫ్లైన్లో అయితే మీకు ఈ విధంగా అయితే ప్రాసెస్ ఉంటుంది. అంటే మీరు రేపు దర్శనానికి ఈరోజు టికెట్ తీసుకుంటే రేపు మళ్ళీ ఉదయాన్నే 8 గంటల లోపు అయితే మీరు Nekkanti jungle ride counter దగ్గరికి వెళ్ళాలి. వెళ్తే అక్కడి నుంచి వాళ్ళు జీప్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. జీప్కి 8 మెంబర్స్ని అలాగైతే అలౌ చేస్తారు. సో అక్కడి నుంచి మీరు టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి మీకు నియర్లీ ఆఫ్టర్నూన్ అయితే అయిపోతుంది, 1 or 2 అయితే అయిపోతుంది. సో అదొకటి చూసుకోండి. సో అంటే మీకు టైం పడుతుంది అన్నమాట అక్కడికి వెళ్ళి దర్శనానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి. సో మీకు 2 అలాగైతే టైం అయితే అయిపోతుంది. సో ఇది మీకు ఆఫ్లైన్ ప్రాసెస్ అయితే. సో అదేవిధంగా ఆన్లైన్ అయితే కనుక మనకి ఎన్ని రోజుల ముందుగా టికెట్స్ ఓపెన్ అవుతాయి, టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి అని మీకు ఇప్పుడు నేను క్లియర్గా వీడియోలో మీకు అఫీషియల్ వెబ్సైట్లో అయితే చూపిస్తాను. ఆ అఫీషియల్ వెబ్సైట్ మీకు వీడియోలో నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. సో లేట్ చేయకుండా మీకు ఆన్లైన్లో టికెట్స్ ఎలా బుక్ చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేయడానికి గూగుల్లో ముందుగా నేను చెప్పినట్టు ఇలా సెర్చ్ చేయండి, Nekkanti jungle ride అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు స్టార్టింగే ఒక వెబ్సైట్ వస్తుంది. ఇది అఫీషియల్ వెబ్సైట్ https://nstr.co.in అని ఉంటుంది చూడండి. సో ఫస్ట్ వెబ్సైట్ మీద క్లిక్ చేయండి. ఈ వెబ్సైట్ లింకు మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇక్కడ మీరు కిందకి స్క్రోల్ చేస్తే మీకు తెలుగులోను ఇంగ్లీష్లోను సెపరేట్ సెపరేట్గా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలి, ఆఫ్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలి ఇన్స్ట్రక్షన్స్ కూడా వీళ్ళైతే ఇక్కడైతే ఇచ్చారు. సో అవి ఒకసారి చదువుకోండి. సో నేనేంటంటే ఆఫ్లైన్ బుకింగ్ విధానం మీకు ఆల్రెడీ చెప్పాను. సో అవే పాయింట్స్ ఇక్కడైతే ఉంటాయి, కావాలంటే మీరు ఒకసారి మళ్ళీ చదువుకోండి. నేనైతే మళ్ళీ చెప్పట్లేదు దాని గురించి. ఇప్పుడు మనం ఆన్లైన్ బుకింగ్ విధానం అయితే చూద్దాము. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఆన్లైన్ బుకింగ్ విధానము. ఇది వరకు ఆన్లైన్ బుకింగ్ అయితే ఇంతకు ముందు మీకు 15 రోజుల ముందు అయితే ఓపెన్ అయ్యేవండి. సో ఇప్పుడు అదైతే చేంజ్ చేశారు, 15 రోజుల ముందు. అలాగే ఉదయం 5 గంటలకైతే ఇది వరకు టికెట్స్ అయితే ఓపెన్ అయ్యాయి. ఇప్పుడు ఆ ప్రాసెస్ అయితే చేంజ్ చేశారు. సో ఇక్కడ క్లియర్గా అయితే స్టెప్ బై స్టెప్ అన్ని కూడా మెన్షన్ చేశారు, ఒకసారి చూడండి. ఇంతకుముందు ఎవరైనా యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటే పాత వీడియోస్ అంటే 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ బ్యాక్ వీడియోస్ కానీ మీకు వాటిలో వాళ్ళు 15 డేస్ బ్యాక్ అని చెప్తారు. సో అది అప్పుడున్న రూల్ అనమాట. ఇప్పుడైతే చేంజ్ చేశారు. సో మీరు అది చూసుకుని 15 డేస్ ముందు అని చెప్పేసి మీరు వెయిట్ చేయకండి. సో మీకు ఇక్కడైతే చేంజ్ చేశారు. ఆ చేంజెస్ ఏంటి కూడా ఇప్పుడు మీకు నేను చెప్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసరికి ఆన్లైన్ బుకింగ్ మీకు 5 రోజులు ముందుగా అయితే వీళ్ళు ఓపెన్ చేస్తారు. సో అంటే మీకు జనవరి 6కి టికెట్లు కావాలనుకోండి, జనవరి 1న అయితే మీకు టికెట్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఓకేనా? సో నెక్స్ట్ ఉదయం 11 గంటలకి టికెట్స్ అయితే ఓపెన్ అవుతాయండి. ఆన్లైన్లో మీకు 16 టికెట్లు మాత్రమే ఇస్తారు. ఓకే, సో అంటే ప్రతి ఆ రోజు ఉదయం 11 గంటలకి 16 టికెట్లు అయితే రిలీజ్ చేస్తారు. ఆ 16 టికెట్లు కూడా మీకు 5 రోజుల ముందుగా అయితే రిలీజ్ చేస్తారు. అంటే మీకు చెప్పాను కదా, జనవరి 6కి టికెట్లు కావాలంటే జనవరి 1ని మీరు బుక్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఈరోజు డిసెంబర్ 6, ఇప్పుడు నాకు డిసెంబర్ 11కి టికెట్స్ కావాలనుకోండి, ఈ రోజు డిసెంబర్ 6న ఉదయం 11 గంటలకి టికెట్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఒకవేళ మీకు డిసెంబర్ 12కి కావాలనుకోండి, అంటే రేపు డిసెంబర్ 7న టికెట్స్ మీకు రిలీజ్ అవుతాయి. సో ఇలా 5 రోజులు ముందుగా అడ్వాన్స్గా అయితే మీకు టికెట్స్ అయితే ఓపెన్ అవుతాయి. సో అది గుర్తుపెట్టుకోండి, అదైతే చేంజ్ అయింది. అలాగే టైమింగ్ కూడా ఉదయం 11 గంటలకైతే రిలీజ్ చేస్తున్నారు. సో అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సో ఆ పాయింట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి, మీరు క్లియర్గా అయితే చూడొచ్చు.
ఎప్పుడైనా సరే మీరు ఇదనే కాదు ఏ వెబ్సైట్ అయినా సరే మీరు అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి బుక్ చేసుకునే ముందు. ఎందుకంటే మేబీ టైమింగ్స్ చేంజ్ అవ్వచ్చు, లేదంటే డేస్ చేంజ్ అవ్వచ్చు. సో ఇప్పుడు వీళ్ళు చేంజ్ చేశారు కదా, 15 రోజుల నుంచి 5 రోజుల ముందు వరకు మాత్రమే బుక్ చేసుకోగలము. సో అలాగైతే చేంజ్ చేశారు. సో మేబీ ఫ్యూచర్లో ఇంకేమైనా చేంజెస్ చేయొచ్చు. సో ఏం చేసినా కూడా వీడియోలో చెప్పినట్టు ఉండకపోవచ్చు, మారచ్చు. సో అప్పుడు మళ్ళీ మీరు వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసి ఆ డీటెయిల్స్ చూసుకుని దాని ప్రకారం అయితే ప్రొసీడ్ అవ్వండి. సో ప్రజెంట్ అయితే ఈ విధంగా అయితే ఉంది ఆన్లైన్ బుకింగ్. ప్రతిరోజు ఉదయం 11 గంటలకైతే ఓపెన్ అవుతాయి. 16 టికెట్లు మాత్రమే అందుబాటులోకి అయితే ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆన్లైన్ బుకింగ్ 5 రోజుల ముందు అయితే తెరవబడతాయి, ఇది కూడా మీకు చెప్పిందే. సో రైడ్ రోజున మీరు టికెట్ బుక్ చేసుకుంటే కనుక ఆన్లైన్లో మీకు ఒక రిసిప్ట్ అయితే వస్తుంది మీ మెయిల్కి. మీరు బుక్ చేసుకున్న రిసిప్ట్ కాపీ మీతో పాటు తీసుకువెళ్ళండి. Nekkanti jungle ride counter దగ్గరికి అయితే తీసుకెళ్ళాలి. సో అక్కడ తీసుకెళ్ళి చూపిస్తే మీకు అక్కడ ఒక జీప్ అయితే అలొకేట్ చేస్తారు. సో మీరు అక్కడి నుంచి అయితే టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే బుకింగ్ చేసుకునే సమయంలో ID proof of every person అనేది ఖచ్చితంగా మ్యాండేటరీ. అంటే ఒకవేళ మీరు ముగ్గురికి బుక్ చేసుకున్నారు అనుకోండి, ముగ్గురికి కూడా ఆధార్ నెంబర్లు అయితే మీరు ఎక్కడైతే అక్కడైతే ఇవ్వాలి బుక్ చేసుకునేటప్పుడు. సో అదొకటి చూసుకోండి. అంటే ఎవరిది వాళ్ళది సపరేట్గా అయితే ఇవ్వాలి. ముగ్గురికి కలిపి ఒక ఆధార్ కార్డు కాదు, ముగ్గురికి కూడా 3 ఆధార్ కార్డులు ఉంటాయి కదా. సో అవైతే మీరైతే అక్కడైతే ఇవ్వాలి. సో ఇవి పాయింట్స్ మెయిన్ మీరు ఆన్లైన్లో బుకింగ్ చేసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. ఒకవేళ మీకు బుక్ చేసేటప్పుడు, బుక్ చేశాక ఒకవేళ కొంతమందికి ఏంటంటే పేమెంట్ అయిపోతుంది కానీ టికెట్ రాదు. సో అటువంటి సమయంలో ఏమున్నా కూడా మీకు ఇక్కడ కింద అయితే నెంబర్ ఇచ్చారు చూడండి, కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్. సో ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి. సో వాళ్ళు అయితే హెల్ప్ చేస్తారు. టైమింగ్స్ కూడా ఇచ్చారు ఇక్కడ, 11 AM నుంచి 7 PM లోపు మాత్రమే వీళ్ళకైతే మీరు కాల్ చేయాలి. లేదంటే మెయిల్ ఐడి కూడా ఉంది, ఆ మెయిల్ ఐడి కూడా మీరు మెసేజ్ అయితే పంపించవచ్చు, మెయిల్ పంపించవచ్చు. సో వాళ్ళు మీకు చూసి రెస్పాన్స్ అయితే ఇస్తారు. ఇప్పుడు బుకింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఆ పేజ్లోనే మీరు కిందకి స్క్రోల్ చేస్తే బుక్ now అని ఇలా ఒక బటన్ ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ బుకింగ్ అయితే స్లాట్స్ అవైలబుల్ ఉంటే కనుక చూపిస్తుంది చూడండి. మీకు స్లాట్స్ ఎన్నింటికి అని చెప్పానో 11 గంటలకైతే ఓపెన్ అవుతాయి. సో అప్పుడు దాకా అయితే ఓపెన్ అవ్వవు. సో ఇప్పుడు టైం అయితే మనకి నియర్లీ అంటే ఈ రోజు నేను చూస్తున్నాను, ఈ రోజు అంటే వీడియో తీసి ముందే అయితే మీకు చూపించడం కోసం అని చెప్పి చూశాను. సో టైం అయితే 10:46 అయింది. సో ఇంకా టికెట్స్ అయితే ఓపెన్ అవ్వలేదు. టికెట్స్ అయితే కరెక్ట్గా 11కి అయితే ఓపెన్ అవుతున్నాయండి. నేను ఈ రోజు అబ్జర్వ్ చేశాను, అలాగే 2 డేస్ ముందు కూడా ఒకసారి చూశాను. సో అది కూడా మీకు చూపిస్తాను. కానీ ఆన్లైన్లో చాలా త్వరగా అయితే బుకింగ్ అయితే అయిపోతుంది. ఎందుకంటే 16 టికెట్స్ కదా, జస్ట్ మీకు అట్లా అక్కడ ఓపెన్ అయినా చూపిస్తుంది. మనం బుక్ now కొట్టి జస్ట్ డీటెయిల్స్ ఫిల్ చేసేలోపు మొత్తం అయితే అయిపోతున్నాయి టికెట్స్. సో అది చూసుకోండి. మీకు పీక్స్ టైంలో అయితే కనుక ఖచ్చితంగా మనకి ఆన్లైన్లో దొరికే ఛాన్స్ అయితే చాలా తక్కువ. ఇప్పుడు టైము 10:59 అయింది. కరెక్ట్గా 11కి అయితే మనకి టికెట్స్ ఓపెన్ అవుతాయి. ఈరోజు డిసెంబర్ 6th. So 11th డిసెంబర్కి మనకి ఈ రోజు అయితే టికెట్స్ అయితే ఓపెన్ అవుతాయి. కరెక్ట్గా 11 అవ్వగానే మనం ఆ స్క్రీన్ అయితే రీఫ్రెష్ చేయాలి. సో అప్పుడు మీకు స్లాట్స్ అయితే ఓపెన్ అవుతాయి. చూడండి టైం 11 అయింది. కరెక్ట్గా రీఫ్రెష్ చేశాను. ఇక్కడ నాకు 12 లెఫ్ట్ అని చూపిస్తుంది. 11 డేట్కి నెంబర్ ఆఫ్ పీపుల్ 4 సెలెక్ట్ చేశాను. చూడండి బుక్ now button enable అయింది. నేను బుక్ now button click చేసే లోపు అక్కడ నాకు సెలెక్టెడ్ బ్లాక్స్ not available అని చెప్పేసి అలర్ట్ అయితే వచ్చేసింది. అంటే అప్పుడే టికెట్స్ అయిపోయినాయి.
మళ్ళీ రీఫ్రెష్ అయ్యేటప్పటికి 2 టికెట్స్ చూపించింది. ఆ 2 సెలెక్ట్ చేసేటప్పటికి బుక్ now కొట్టేటప్పటికి మళ్ళీ అది కూడా అయిపోయిందని చూపించింది. సో అంటే అంత స్పీడ్గా అయితే అయిపోతున్నాయి టికెట్స్. సో నేను 2 డేస్ బ్యాక్ కూడా ఒక టికెట్ అయితే సెలెక్ట్ చేశాను, నెంబర్ ఆఫ్ పీపుల్ 1 అని సెలెక్ట్ చేసి. అప్పుడైతే నాకు కొంచెం పేజ్ అయితే ఓపెన్ అయింది. సో అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో ఈరోజు 4 పీపుల్ సెలెక్ట్ చేసి మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే ట్రై చేశాను, కానీ కుదరలేదు. ఆన్లైన్లో మనం ఎట్ ఏ టైము ఒక ఆర్డర్ ఐడికి గరిష్టంగా అంటే మ్యాక్సిమం మనం 4 మెంబర్స్ మాత్రమే బుక్ చేసుకోగలమండి. మీకు ఇప్పుడు నేను మొన్న డిసెంబర్ 4న ట్రై చేసి చూపిస్తున్నాను చూడండి. డిసెంబర్ 4న మనకి 5 డేస్ ముందు టికెట్స్ అంటే డిసెంబర్ 9కి టికెట్స్ అయితే ఓపెన్ అవుతాయి. సో ఆ రోజు కూడా నేను కరెక్ట్గా 10:59 అలాగైతే లాగిన్ పేజ్లోకి అయితే వెళ్ళాను. సో అక్కడ ఎప్పుడైతే 11 అయిందో సో అప్పుడైతే రీఫ్రెష్ చేసి నేనైతే ట్రై చేశాను, నెంబర్ ఆఫ్ పీపుల్ 1 సెలెక్ట్ చేసి. సో అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 11 అయితే అయింది. సో రీఫ్రెష్ చేస్తున్నాను. నేను రీఫ్రెష్ చేయగానే నాకైతే అవైలబిలిటీ 10 ఉన్నాయని చూపించింది చూడండి. బుక్ now button మీకు ఎనేబుల్ అవుతుంది. ఆ బుక్ now button మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు ఈ డీటెయిల్స్ అయితే మనమైతే ఫిల్ చేయాలి. మీ email address, first name, last name, country, street address, city, state or country, pin code. So ఏదైతే స్టార్ మార్క్ ఉందో అవన్నీ కూడా మ్యాండేటరీ అన్నమాట. మీ phone number, ID proof of every person అని ఉంది చూడండి. సో అదైతే ఖచ్చితంగా మ్యాండేటరీ. మీ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇవ్వాలి కింద ఫీల్డ్లో, నేమ్ ఆఫ్ పర్సన్. సో ఇవన్నీ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మీకు అక్కడ పేమెంట్ కూడా చూపిస్తుంది చూడండి. ఒక పర్సన్ కాబట్టి నాకు 1000 అని చూపిస్తుంది. ఒకవేళ మీరు ఇద్దరు అయితే కనుక 2000 అలా చూపిస్తుంది. అంటే పర్ పర్సన్ 1000 రూపీస్. సో అలా ఎంతమంది అయితే అన్ని 1000 రూపీస్ అయితే క్యాలిక్యులేట్ చేసుకుని మీరు పేమెంట్ అయితే చేయాలి. సో డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత అక్కడ ప్లేస్ ఆర్డర్ ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. సో అప్పుడు మీకైతే పేమెంట్ అయ్యి టికెట్ అయితే బుక్ అవుతుంది. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియో శ్రీశైలం Istakameswari temple దర్శనానికి టికెట్స్ ఆఫ్లైన్లో అయితే మనం ఎలా బుక్ చేసుకోవాలి, ఆన్లైన్లో అయితే ఎలా బుక్ చేసుకోవాలి, ఆన్లైన్లో ఎన్ని రోజుల ముందు మనకి టికెట్స్ ముందుగా ఓపెన్ అవుతాయి, అలాగే ఆఫ్లైన్లో అయితే ఎన్ని రోజుల ముందుగా టికెట్స్ ఇస్తారు. సో ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. సో వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. సో వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. Thank you so much guys for watching this video.